Welcome back to Gossips Garage. పనితీరే important. ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా, మీ పొలిటికల్ ఫ్యూచర్ బాగుండాలన్నా తీరు మారాల్సిందే. పద్ధతి మారకపోతే వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవచ్చు. వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోతామంటే మీ ఇష్టం. టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు పలువురు సొంత పార్టీ ఎమ్మెల్యేలను పదే పదే హెచ్చరిస్తున్న తీరు ఇది. కానీ నెల్లూరు జిల్లాలోని ఇద్దరు ఎమ్మెల్యేలను మాత్రం శభాష్ అని ప్రశంసించారట చంద్రబాబు. ఇంతకు బాబు నోటితోనే ప్రశంసలు అందుకున్న ఆ శాసనసభ్యులు ఎవరు?
నెల్లూరు రూరల్, కొవ్వూరు ఎమ్మెల్యేలకు బాబు ప్రశంసలు. తమ రూటే సెపరేటు అంటూ నిత్యం ప్రజల్లో ఆ ఇద్దరు నేతలు. అసంతృప్తులు, గ్యాప్లు, కాంట్రవర్సీల జోలికి వెళ్లని ఎమ్మెల్యేలు. అందరినీ కలుపుకుపోతూ అధినేతే శభాష్ అనేలా పనితీరు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆ ఇద్దరు ఎమ్మెల్యేల పనితీరు పొలిటికల్ ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారారు. అందరూ వేరు, ఆ ఇద్దరు వేరు అనేలా వాళ్ల వర్కింగ్ స్టైల్ ఉందట. మాట తీరు నుంచి పనులు చేసి పెట్టే వరకు ప్రతి విషయంలోనూ అందరితో ప్రశంసలు పొందుతున్నారట. Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, Kovur M L A Vemireddy Prashanthi Reddy శైలే వేరు. ఇటీవల ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వార్తల్లో నిలిచారు. ఆ తరువాత పనుల పురోగతిని పరిశీలించేందుకు స్కూటీ మీద తిరుగుతూ వార్తల్లోకెక్కారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎంఎస్ఎంఈ పార్కుకు శంకుస్థాపన చేశారు. ఆ అరవై రోజుల్లో నలభై ఒక్క కోట్లతో మూడు వందల ముప్పై తొమ్మిది రకాల అభివృద్ధి పనులు పూర్తి చేసి ఒకేసారి ప్రారంభించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని సీఎం చంద్రబాబు అభినందించిన తీరు చర్చకు దారితీస్తోంది. మామూలుగా అయితే సీఎం చంద్రబాబు ఎవరినీ అంత తొందరగా మెచ్చుకోరు. కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్కు కేరాఫ్గా మారుస్తున్నారని కోటంరెడ్డిని కొనియాడారు సీఎం చంద్రబాబు. ఇక అదే నెల్లూరు జిల్లాకు చెందిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాలిటిక్స్కు కొత్త అయినా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారట. తన పనితీరుతో అటు నియోజకవర్గ ప్రజల్లోనూ సొంత పార్టీలోనూ శభాష్ అనిపించుకుంటున్నారట. అన్ని విషయాల్లోనూ తన రూటే సెపరేటు అంటూ అడుగులు వేస్తూ ప్రజల్లోనూ సొంత పార్టీలోనూ అసంతృప్తి లేకుండా జాగ్రత్త పడుతున్నారట. మరోవైపు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న వైసీపీ నాయకులపై విరుచుకుపడుతూనే తన నియోజకవర్గంలో అక్రమార్కుల తాట తీసేందుకు కూడా వెనకాడడం లేదట కోవూరు ఎమ్మెల్యే. ఆమె పనితీరుకు టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు కూడా ఫిదా అయ్యారట.
గత ఎన్నికల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వైసీపీ అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని ఢీకొట్టి బంపర్ మెజారిటీతో గెలిచారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. దశాబ్దాలుగా నల్లపురెడ్ల వంశానికి కంచుకోటగా ఉన్న కోవూరు నియోజకవర్గాన్ని కైవసం చేసుకున్నారు. ఎమ్మెల్యేగా పనితీరులోనూ తన మార్కు చూపిస్తున్నారట. ఓట్లు అడిగేటప్పుడు ఒకలా, గెలిచిన తరువాత మరోలా ఉండను, ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తా అంటూ నిత్యం నియోజకవర్గ ప్రజల మధ్యనే ఉంటూ ఎన్నికల వాగ్దానాలను నెరవేరుస్తున్నారని టాక్. అంతేకాదు, వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రభుత్వంపై చేసే విమర్శలను కూడా తనదైన శైలిలో ఎప్పటికప్పుడు సరిగ్గా కౌంటర్లిచ్చేస్తున్నారట ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. ప్రజల సమస్యలను పరిష్కరిస్తూనే ముందు నుంచి టీడీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి వర్గంతో పాటు వైసీపీ నుంచి తనతో వచ్చిన నాయకులందరినీ కూడా కలుపుకుని సొంత పార్టీలో వర్గ విభేదాలకు అవకాశం లేకుండా ముందుకెళ్తున్నారట. పదవుల భర్తీ విషయంలో కూడా ఎలాంటి కాంట్రవర్సీకి ఛాన్స్ ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. మరోవైపు కోవూరు నియోజకవర్గంలో దాదాపు వైసీపీని ఖాళీ చేయించి టీడీపీని బలోపేతం చేశారట ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. ఇచ్చిన హామీలను నెరవేరుస్తూనే కొన్ని చోట్ల తన సొంత నిధులతో రోడ్లు, కాలువ పూడికతీతలు, వాటర్ ట్యాంకులు, కొన్ని స్థానిక సమస్యలను పరిష్కరించారట. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో పెద్ద ఎత్తున జాబ్ మేళా పెట్టి వివిధ కంపెనీల్లో వేలాది మందికి ఉద్యోగాలు కల్పించారు. వందల మందికి ఉచిత క్యాన్సర్ స్క్రీన్ టెస్టులు చేయించారు. వికలాంగులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. ఇలా ప్రతి విషయంలోనూ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పనితీరు భేషుగ్గా ఉందట. ఈ విషయాన్ని స్వయంగా సీఎం చంద్రబాబు ఇటీవల ఎమ్మెల్యేలు, మంత్రులతో జరిపిన టెలికాన్ఫరెన్స్లో చెప్పుకొచ్చారట. సీఎం దగ్గరే మంచి మార్కులు కొట్టేయడంతో అటు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి వర్గీయులు, ఇటు కోటంరెడ్డి అనుచరులు ఫుల్ ఖుషీగా ఉన్నారట. భవిష్యత్లో ఈ ఇద్దరి పనితీరు ఇలాగే కొనసాగుతుందో లేదో, తిరిగి తమ సీట్లను నిలబెట్టుకుంటారో లేదో అన్నది చూడాలి మరి.